హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ముగ్గు ప్రక్రియని శంకుస్థాపన అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలనైతే ఇవ్వనున్నారు. ఎల్ వన్ లిస్ట్లో ఉన్నటువంటి వారికి ఈ ముగ్గు ప్రక్రియని స్టార్ట్ చేస్తున్నారు. అయితే మీరు ఏ లిస్ట్లో ఉన్నారు, మీ మీరు ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా అని చెప్పేసి చూసుకోవడానికి మన ఛానల్లో వీడియో అనేది ఉంది. స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ విధంగా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. మీరు ఏ లిస్ట్లో ఉన్నారు అని చెప్పేసి అర్థమవుతుంది. అయితే ఎల్ వన్లో ఉండి మీకు ఇంకా ఈ ముగ్గు ప్రక్రియ అనేది స్టార్ట్ కాలేదా, అయితే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఇక్కడ ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడొచ్చు, ఇందిరమ్మ ఇండ్ల పనులకి నేడే శ్రీకారం. నారాయణపేట జిల్లా అప్పక్కపల్లిలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్ల పనులను రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం శ్రీకారం చుడుతోంది. మొదటి దశ కింద చేపట్టే పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నారాయణపేట జిల్లా అప్పక్కపల్లిలో ప్రారంభిస్తారు. అక్కడ ఆయన శంకుస్థాపన చేసిన అనంతరం ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాల్లోని ఎంపిక చేసిన గ్రామాల్లో పనులకు అధికారులు ప్రారంభిస్తారు. రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ పథకాన్ని ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలలో మాత్రమే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగతా ఏడు పాత జిల్లాల పరిధిలో ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ప్రారంభిస్తారు. ప్రభుత్వం ఏటా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లను ఇవ్వాలని నిర్ణయించింది. గరిష్టంగా ఏడాదికి నాలుగు పాయింట్ యాభై లక్షల ఇండ్లను ఇవ్వనుంది. జనవరి ఇరవై ఆరున ప్రభుత్వం రాష్ట్రంలో నాలుగు పథకాలకి దరఖాస్తు తీసుకుంది. ఇక్కడ ఎమ్మెల్సీ కోడ్ లేనటువంటి మూడు జిల్లాల్లో ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఎమ్మెల్సీ కోడ్ ఉన్న వాటిల్లో ఈ ఎమ్మెల్సీ కోడ్ ముగిసిన తర్వాత ఈ యొక్క పథకాలను ప్రారంభిస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకొక పేజ్ ఉంది, ఇది కూడా చూద్దాం. ఇందులో ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ఉంది. దీనికి మొత్తం ఎనభై లక్షల దాకా దరఖాస్తులు వచ్చాయి. మొదటి విడతలో మండలానికి ఒక్కో గ్రామాన్ని ఎంపిక చేసి మొత్తం డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇండ్లను నిర్మించి ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సర్వేయర్లు ప్రతి దరఖాస్తుదారు ఇంటికి వెళ్లి విచారించారు. ఇప్పటికే లబ్ధిదారులతో ప్రీ గో గ్రౌండింగ్ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఇంటి నిర్మాణానికి నాలుగు విడతల్లో లబ్ధిదారునికి రూపాయలు ఐదు లక్షలను అందిస్తారు. సీఎం పర్యటన ఇలా: వికారాబాద్, నారాయణపేట జిల్లాల్లో శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం పోలేపల్లిలోని రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడి నుంచి నారాయణపేట జిల్లా అప్పకపల్లికి చేరుకుంటారు. జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ప్రారంభిస్తారు. అనంతరం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటారు. నారాయణపేట వైద్య కళాశాలలో అకాడమిక్ బ్లాక్తో పాటు ఇతర భవనాలకి శంకుస్థాపన చేస్తారు. మధ్యాహ్నం రెండు గంటల పది గంటలకి నారాయణపేటలో జరిగే బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఫ్రెండ్స్, ఇది ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ విధంగా ఈ రోజు అయితే ఇందిరమ్మ ఇండ్లకి శంకుస్థాపన అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చేయడం జరుగుతుంది. మిగిలిన వాటిని అధికారులు ఈ ముగ్గు ప్రక్రియ అనేది లాంఛనంగా ప్రారంభిస్తారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే ఇది కేవలం మూడు జిల్లాల్లో మాత్రమే ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత మిగిలిన పాత ఉమ్మడి ఏడు జిల్లాల్లో కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు. ఇది స్టార్ట్ కాగానే కూడా నేను మీకు వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.